రామకథాసుధని ఆస్వాదిస్తున్న రసజ్ఞుల శ్రోతలకు నమస్సుమాంజలు. మంచి బీచ్ యూట్యూబ్ ఛానల్లో శ్రీమద్ ఆంధ్ర వాల్మీకి వచన రామాయణం ఎస్డిపి సీతమ్మ గారి రచింపబడిన బాలకాండలో మనం ఇరవై ఐదు సర్గలు పూర్తి చేసుకున్నాము. ఇరవై ఐదో సర్గలో తాటక వృత్తాంతాన్ని చెప్పారు కదా. తాటక ఎవరంటే సుందుని భార్య, సుకేతుడను సదాచారవంతుడకు యక్షుని యొక్క కుమార్తె. ఈమె పుట్టుకతో రాక్షసి కాదు అని విశ్వామిత్ర మహర్షి చెప్తున్నారు. అలాగే సుందుని భార్య సుందుడు అగస్త్యుడైన మహర్షి చేతిలో మరణించగా కోపోద్రిక్తురాలైన ఈ తాటక ఆ మహర్షి మీద భయ బెదిరి బెదిరిపోనట్లుగా అరుస్తూ అగస్త్యుని చంపడానికి పోతే ఆ మౌని భయపడక శాపాన్ని ఇచ్చారు. ఏమని? వికారమైన మొహంతో రాక్షసిగా మారమని, అలాగే ఆమె కుమారుడగు మారీచుని రాక్షసుడు గమ్మని ఆ పుత్రుడికి శాపం ఇచ్చారు అగస్త్య మహర్షి. ఆ కోపంతో వారు ఇరువురు ఏం చేశారు? ఈ మునీశ్వరుడిని జనపదాన్ని మలద కరూస దేశాల చుట్టుపక్కల ఉన్న జనపదాలన్నింటినీ పాడు చేసి చేశారు. కాబట్టి బ్రాహ్మణుల గోవులకు హితం కలిగించే ఈ పని హితం కలిగేటట్లుగా ఈ తాటకను చంపి కీర్తిని పొందమని విశ్వామిత్రుడు రాముణ్ణి ప్రోత్సహించడం మనం విన్నాం. నీవు రాజకుమారుడు కాబట్టి ఈ పని చేయడం తప్పు కాదు. ఎవరైనా దేశంలో అలజడిని సృష్టిస్తుంటే వాళ్ళని సంహరించే మిగతా జాతులను వాళ్ళని కాపాడడం రాముని యొక్క రాజు యొక్క లక్షణం అని చెప్పి విశ్వామిత్ర మహర్షి చెప్తూ ఆ విధంగా జరిగిన పూర్వ వృత్తాంతాలను కూడా మనకి ఈ ముందు సర్గలో వివరించారు. ఇవాళ ఇరవై ఆరవ సర్గలో తాటక వధ వృత్తాంతం జరుగుతుంది, అది విందాం. శ్రీరాముడు తాటకను వధించుట ఈ ప్రకారముగా గొప్ప అర్థవంతమైనదియు మంచి మంచి మంచివియునై మాటలను మౌని చెప్పగా విన్నవాడై విశ్వామిత్రుడే పని చెప్పినా వినుడు విధేయ విధేయత చేయవలసిందిగా తన తండ్రి నిండు సభలో చెప్పెను. ఆయన మాటలు జవదాటరాదు, గౌరవముతో అనుసరింపవలను కనుక ముని ఇష్ట ప్రకారమే చేసెదను అని నన్ను పంపిన తండ్రి ఆజ్ఞ మేరకు మౌని శాసనము శాసనము నెరవేర్చదును, సందేహమేలా అని రాముడు తలచి చేతులు జోడించి, మునీంద్ర, విప్రులు గోవులు మొదలగునవి సుఖము పొందినట్లుగా మీ ఆజ్ఞ ప్రకారము తాటకను వధించదనని దిక్కులు పిక్కటిల్లునట్లుగా ధనుస్సు యొక్క నారిని మోయించెను. ఆ ధ్వని చెవులు పగల్చునంత ఘోరముగా వినిపింపగా ఆ యక్షిణి హుంకారము చేయుచు గర్జించుచు లేచి ఆ ధ్వని వచ్చుచున్న దిక్కుగా గొప్ప ఆటోపముతో వేగముగా వచ్చుచుండగా రాముడు తమ్మునితో నిట్లనెను, లక్ష్మణ, దారుణమైన దేహముతో వికార వేషముతో భైరవారావము చేయుచున్న రాక్షసిని చూచితివా? దీని భయంకర రూపమును చూచినచో ఎంతటి ధీరులకైనను గుండెలు బద్దక బద్దలు కాకయుండునా? ఇది సాటిలేని రాక్షస మాయచే ఎవరినైనను జై ఎవరికైనను జయింపరానిది. స్త్రీ కనుక దీనిని జంపజాలదు. దీని యొక్క ముక్కు చెవులు కోసి దౌర్జన్యమును మాన్పి పరువెత్తు వేగమును తగ్గించదను చూడు అనుచుండగా ఆ దానవి చేతులెత్తుకొని పెద్దదైన హుంకారముతో రాముని మీదకు వచ్చెను.
అట్లు వచ్చుచున్న దానిని విశ్వామిత్రుడు హుంకారముతో అదల్చి జయ జయ రామభద్ర, నీకు జయము కలుగునని స్వస్తి వచించెను. యక్షకాంత అయిన తాటక వేగముగా ధూళి వర్షముతో రామలక్ష్మణులను ముంచివేయగా విస్మయము చెందిన వారై ఒక్క నిమిషంబు ప్రతిగా నేమి చేయుటకు దోచకయున్న సమయమున ఆ మాయావిని కఠినమైన రాళ్లను ధారలుగా వర్షముగా కురిపించెను. అప్పుడు రాముడు దాని యొక్క దుర్మార్గమును మాన్పించుటకై బాణములచే ఆ రాక్షసి చేతులను రెండింటినీ ఖండించెను. అంతతో అంతలో దయను వీడి లక్ష్మణుడు దాని ముక్కు చెవులు లేని దానిని గావించెను. అంతలో నూరకుండక ఆ రాక్షసియు కామరూపమును దాల్చి కనబడకుండా అనేక మాయలు చేయుచూ రాళ్లవాన గురించెను. ఆ రాక్షసి యొక్క అనూహ్యమైన పరాక్రమమును వేగమును చూచిన వాడై మౌని, రామ, నీవి దేని యందు లేశమైనను దయచూపకము. దుష్టమైన నడవడి కలిగినదియును క్రతువులను విన విన విఘ్నమునర్చునదియును గొప్ప పరాక్రమము గలదియునగు దీని ఇప్పటే ఇప్పుటే చంపివేయుము. సంధ్యాకాలము దాటినచో దైత్యులకు సంహ దైత్యులను సంహరించుట కష్టము అని చెప్పునంతలో మాయాబలముతో రాళ్లవాన గురించుచు యక్షిని సమీపింపగా రాజపుత్రుడు శబ్దవేదులైన బాణములచే దాని వేగం వణంచెను. అయినను మానక అది మీదపడుటకు రాగా బలవంతుడగు రాముడు రివ్వున బాణమొక్కటి సంధించి దాని రొమ్మును పగు నాటునట్లు కొట్టగా ఆ రాక్షసి చచ్చి భూమి వణుకుచున్నట్లు పడగా ఇంద్రాది దేవతలు సంతోషించి బాగు బాగు అని పొగుడుచూ రాముని పూజించిరి. అంత ఇంద్రుడు మొదలగు దేవతలందరూ సంతోషంతో మహామహుడైన కౌశిక మునీంద్ర, ఈ రాక్షసకాంతను చంపిన రామునకు వృషాశ్వ వృషాశ్వసుతులను ఆప్తులుగా చేయుము. లోకములకు సంరక్ష లోకములను సంరక్షించుటకై ఈ రామ్ రాజకుమారులు చేయవలసినవి చాలా కార్యములున్నవి. ఈతని కంటే పుచ్చుకోదగిన మరి ఎవరు నీకు లభింపరు గాన నీవు తెలిసిన విద్య నీకు తెలిసిన విద్యా సమూహమును రామునికి వేయవలసినదని చెప్పి వెడలగా విశ్వామిత్రుడు ఆ రఘువీరుని చేతులతో దగ్గరికి తీసుకుని శిరంబు ముట్టుకొని, ప్రసిద్ధమైన చరిత్ర కలవాడా రామా, ఈ రాత్రి ఇచ్చట గడుపుదము, రేపు మదాశ్రమమునకు పోవుదము అనెను. అట్లే అని రామలక్ష్మణులను మునీంద్రుడును ఆ రాత్రి అచ్చట గడిపిరి. ఇది మూడవ రాత్రి జరిగిన వృత్తాంతం. మునుపు అగస్త్యుడిచ్చిన శాపము తీరిపోవుటచే ఆ వనమంతయు పల్లవ పుష్ప ఫలములతో కుబేరుని చైత్రరథమును ఉద్యానవనమా అను అన్నట్లెంతయో సుందరముగా లక్ష్మీ నివాసముగా అయ్యను. ఇదండి ఇరవై ఆరవ సర్గలో జరిగిన కథ. తాటకని వధించేశాడు శ్రీరామచంద్రుడు లక్ష్మణుని సహాయంతో. విశ్వామిత్ర మహర్షి చాలా సంతోషించారు. అప్పుడు ఇంద్రుడు దేవతలు ప్రత్యక్షమై ఇంత మహాకార్యాన్ని చేసిన రామునికి వృషాశ్వసుతులను అనే విద్యల్ని ఇవ్వవలసిందిగా వారు విశ్వామిత్ర మహర్షిని కోరారు. ఎందుకంటే భవిష్యత్తులో రామలక్ష్మణులు చేయవలసిన మహత్కార్యాలు చాలా ఉన్నాయని వారు విశ్వామిత్రుని ద్వారా ఈ కార్యానికి శుభారంభం పలికారు. అలాగా ఆ రోజు మూడవ నాడు అక్కడ వారు విడుపు చేశారు. తాటక వధ జరగడంతో ఆ ప్రదేశం అంతా కూడా అగస్త్యుని శాపం పోయి ఆ ప్రదేశం అంతా సుశ్యామలమైంది మళ్ళీ.
ఇరవై ఏడవ సర్గలో జరిగే కథని మరో భాగంలో చదువుకుందాం. మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వస్తి.